మీరు గీడ చూస్తున్న గీ తమ్ముని పేరు జక్కని నితిన్. నిర్మల్ జిల్లా లోలం గ్రామంలో ఉంటాడు. గీ తమ్ముడు చిన్నప్పటి సంది వాళ్ళ తాత వాళ్ళ అమ్మ నాయనల ప్రోత్సాహంతో మస్తు పాటలు పాడుతుండు. సినిమా పాటలైనా జానపద పాటలైనా గీ తమ్ముడు వాడితే దుమ్ము దుమారమే. గంతే కాదుల్లా మంచి యాక్టరు, షార్ట్ ఫిలిం డైరెక్టర్ కూడా. ఇక గీ తమ్ముడు మంచి మంచి ప్రోగ్రామ్స్ ఎన్నో చేసి ప్రముఖుల చేతుల మీదుగా సన్మానాలు సత్కారాలు పొందిండు. ఇక గియాల గీ తమ్ముడితోని పాట ముచ్చట.
దండాలు తమ్మి.
దండాలన్నా దండాలు.
ఎట్లున్నావు తమ్మి, మంచిగా ఉన్నావా?
సూపర్ ఉన్నా, నువ్వెట్టున్నావు అన్న?
సూపర్ తమ్మి. సరే తమ్మి, మరి మన ప్రేక్షకుల కోసం నువ్వు ఏ నుంచి వచ్చినావు, ఏంది కథ, అది ఒకసారి చెప్పు తమ్మి.
ముందుగా RS Creations ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు జక్కని నితిన్, మాది నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల్ న్యూలోలం గ్రామం. మా అమ్మ పేరు లక్ష్మి, మా నాన్న పేరు శంకర్. నేను ప్రస్తుతం ఐటీఐలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
తమ్మి, ఇక ఊరు పేరైతే చెప్పినావు మరి మంచిగానే, మరి ఒక పాట అందుకో తమ్మి. ఇక అప్పటి నుంచి ప్రేక్షకులు చూస్తున్నారు మన కోసం.
వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది, బతుకు తెరువు కొరకు పొలి మేర దాటంగా గుండె ఆగినట్టుగుంటది, నా కాలు కదలలేనంటది, ఎట్లా వెళ్ళనమ్మ నేను నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను, పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది, బతుకు తెరువు కొరకు పొలి మేర దాటంగా గుండె ఆగినట్లుగుంటది, నా కాలు కదలాలేనంటది. ఆకుల్ని మేసేటి మేకల్ని చూస్తే ఆకలన్నదే పుట్టది, ఆవుల మందల గుంపుల్ని చూస్తే ఆనందమే కలుగుతుంటది, యువతాలి ఒడ్డున అవతాలి ఒడ్డున ముద్దాడుతున్నట్టు మధ్యాహ్న పారేటి కిన్నెర సాని వాగు అలలు ఆగి ఒడ్డున మట్టి గట్టెల్ల పుట్టిన మొక్కల్ని ముద్దాడుతుంటది, పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది, బతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టుగుంటది, నా కాలు కదలలేనంటది.
తమ్మి, ఈ చెట్ల నడుమ, గుట్టల నడుమ, ఆ నీళ్ళ మధ్యలో నిజంగా పల్లెటూరు పాట పాడుతుంటే మనసు నిమ్మలమైంది తమ్మి. అంత బాగా పాడినావు తమ్మి పాట.
Thank you అన్న.
మంచి పాటలు పాడుతున్నావు కదా, మరి నీ గురువు వాళ్ళు నువ్వు పాటలు పాడాలని నీకు ఎందుకు అనిపించింది? అసలు నువ్వు ఫస్ట్ పాట ఏడ పాడినావు తమ్మి? ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం చెప్పు తమ్మి.
పాటలు పాడడం చిన్నప్పటి నుంచి అలవాటు అన్న. మా తాతలు పాడుతుండే, తాత పాడతాడు, ఆ తాత నుంచి నాకు వచ్చింది. మా తాతయ్య పేరు ధర్మయ్య, ఆ తాత నుంచి నాకు వచ్చింది. ఫస్ట్ సాంగ్ అంటే స్కూల్లోనే పాడిన, స్కూల్ లైఫ్ నుంచి స్టార్ట్. స్కూల్లో గణేష్ సార్ అని ఉంటుండే, చాలా ఎంకరేజ్ చేస్తుండే. అలాగే రాజ్ కుమార్ అన్న అయ్యేబట్టి నేను తెర వెనుకున్నోని తెర ముందుకు వచ్చిన ఎంకరేజ్మెంట్. అలాగే నిర్మల్ జిల్లా కళాకారులందరూ నాకు ప్రోత్సహిస్తారు మంచిగా. వాళ్ళు ఏబట్టి అందరి ప్రోత్సాహంతో ఇట్లా కళాకారుని ఎదిగినా.
నిజంగా మీ తాతగారికి మా కళాభివందనాలు తమ్మి. ఎందుకంటే ఇంత మంచి కళాకారుని అందించినటువంటి మీ తాతయ్యకు మరియు అమ్మ నాన్నలకు, మీ గురువులకు మా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను తమ్మి. తమ్మి, ఇక మాట ముచ్చట అయితే అయిపోయింది, ఒక మంచి పాట తీసుకో తమ్మి.
ఓకే అన్న, తప్పకుండా వాడతా. పల్లెలే పట్టణాలకు పట్టుకొమ్మలు, రైతే దేశానికి వెన్నెముక. రైతు లేకుంటే మనము కడుపు నిండా అన్నం తినే వాళ్ళం కాదు. రైతు ఏబట్టే మనం ఇంత మాఫియా బతుకుతున్నాం. రైతు గురించి చిన్న పాట పాడతానా. బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, నువ్వు సల్లంగుండాలో ఎన్నా మా రైతన్నా, మా అన్న దాతవు నువ్వన్నా, మా అన్న దాతవు నువ్వన్నా. బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, నువ్వు సల్లంగుండాలో ఎన్నా ఓ రైతన్నా, మా అన్న దాతవు నీవన్నా. కంప్యూటర్లెన్ని ఉన్నా రోబోలే రాజ్యమేలినా, కంప్యూటర్లెన్ని ఉన్నా రోబోలే రాజ్యమేలినా, విలాసాల వసతులు ఉన్నా లెక్కలేని కరెన్సీ ఉన్నా, పంట లేకుంటే ఉంటామా మా రైతన్నా, నువ్వు పండించకుంటే తింటమా మేమెవ్వారైనా, పంట లేకుంటే ఉంటామా మా రైతన్నా, నువ్వు పండించకుంటే తింటమా మేమెవ్వారైనా. బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, నువ్వు సల్లంగుండాలో ఎన్నా ఓ రైతన్నా, మా అన్న దాతవు నీవన్నా. అసలైన హీరో నువ్వే, నిజమైన లెజెండ్ నువ్వే, అసలైన హీరో నువ్వే, నిజమైన లెజెండ్ నువ్వే, నువ్వే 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 మా రైతన్నా. బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, బురద నుండి బువ్వా తీసేటి రైతన్నా, నువ్వు సల్లంగుండాలో ఎన్నా ఓ రైతన్నా, మా అన్నదాతవు నువ్వన్నా.
మా అన్నదాతవు నువ్వన్నా, నీ చెమట చుక్కలతో నీ ఒంట్లో సక్కువతో ఈ పుడమి తల్లి పురుడు పోసుకున్నది. ఈ మట్టి మైమలతో నీ చేతుల సవ్వడితో ఈ పుడమి తల్లి పురుడు పోసుకున్నది. భూతల్లి గారాల బిడ్డవే నీవన్నా, మా మనుగడ కాపాడే దేవుడవే నీవన్నా. పంట లేకుంటే ఉంటామా మా రైతన్నా, నువ్వు పండించకుంటే తింటమా మేమెవ్వరైనా. పంట లేకుంటే ఉంటామా మా రైతన్నా, నువ్వు పండించకుంటే తింటమా మేమెవ్వరైనా.
పాట తీసుకున్నావు తమ్మి, మస్తు పాడినావు.
Thank you.
మరి నువ్వు సినిమా పాటలు కూడా రాస్తావట, పాడతావట ఇన్నా తమ్మి, ఒక సినిమా పాట తీసుకో తమ్మి మన ఛానల్ కోసం.
ఓకే అన్న. కుహు కుహు అని కోయిలమ్మ తీయగ నిన్నే పిలిచిందమ్మ, కోపం చాలమ్మ బదులుగా నవ్వొకటివ్వమ్మా. ఆ నవ్వులే సిరిమల్లెలై పూయాలిలే నీ పెదవంచులో, ఈ పూలకే ఆరాటమే చేరాలని జడకు చిల్లలో, ఓ ఇంద్రధనుసే వర్ణాల వానై పలికెను గలగల సరిగమ పదనిసలా. కూ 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 అని కోయిలమ్మ తీయగ నిన్నే పిలిచిందమ్మ, కోపం చాలమ్మా బదులుగా నవ్వొకటివ్వమ్మా. ఆ నవ్వులే సిరిమల్లెలై పూయాలిలే నీ పెదవంచులో, ఈ పూలకే ఆరాటమే చేరాలని జడకు చిల్లలో, ఓ ఇంద్రధనుసే వర్ణాల వానై కలిసెను గలగల సరిగమ పదనిసలా. కూ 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 అని కోయిలమ్మ తీయగ నిన్నే పిలిచిందమ్మ, కోపం చాలమ్మా బదులుగా నవ్వొకటివ్వమ్మా. ఈ చల్లగాలి ఓ మల్లె పువ్వై నిన్నల్లుకుంటూ ఆగాలి, ఆ వాన మేఘం నీ నవ్వు కోసం ఓ మెరుపులేకే రాయాలి. సెలయేరు పైన జలతారు వీణ పలికెను గలగల సరిగమ పదనిసలా. కూ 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 అని కోయిలమ్మ తీయగ నిన్నే పిలిచిందమ్మ, కోపం చాలమ్మా బదులుగా నవ్వొకటివ్వమ్మా. ఓ కుహు కూ అని కోయిలమ్మ తీయగ నిన్నే పిలిచిందమ్మ, కోపం చాలమ్మా బదులుగా నవ్వొకటివ్వమ్మా. ఆ నవ్వులే సిరిమల్లెలై పూయాలిలే నీ పెదవంచులో, ఈ పూలకే ఆరాటమే చేరాలని జడకు చిల్లలో, ఓ ఇంద్రధనుసే వర్ణాల వానై పలికెను గలగల సరిగమ పదనిసలా.
కూ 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 అని కోయిలమ్మ తీయగ నిన్నే పిలిచిందమ్మ, కోపం చాలమ్మ బదులుగా నవ్వొకటివ్వమ్మా.
తమ్మి, ఏ మాట కా మాట చెప్తున్నా తమ్మి, పాట అయితే జబర్దస్త్ పాడినావు తమ్మి. ఇంకొక పాట మంచి జోర్దార్ పాట అందుకో తమ్మి.
ఓకే అన్న, ఈ కాలంలో అందరికి తెలిసిందే, జేబులో ఒక్క రూపాయి లేకున్నా ఇది జేబులో ఉంటే మాత్రం ప్రపంచమంతా అరచేతిలో ఉన్నట్టే అయిపోయింది. ప్రతి వారు చిన్న పిల్లల నుంచి పెద్దవారు దాకా ఏది అవసరం ఉన్నా దీంట్లోనే అని ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. దాని గురించి చిన్న పాట. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతట గాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం. ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్టు, అన్నింటికి ఇప్పుడదే ఆయువు పట్టు. అభివృద్ధికి కట్టుకున్న సైబరు మెట్టు, అశ్లీలత దాని అంతరాత్మలో గుట్టు. నమ్మరయో నటిజెన్సు తల మీదొట్టు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతట గాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం. బ్యాంకులో అకౌంట్ ఉంది బ్యాలెన్సే లేకపోయినా, ఫేస్బుక్ అకౌంట్ ఉంటే అదే నేటి స్టేటస్ అంట. పర్సులోన పచ్చ నోటు నికరంగా ఉండకున్నా, సెల్ ఫోనులో వాట్సాప్ వర్క్ చేస్తే చాలునంట. తెల్లవారేదాకా క్షణం ఆపరు చాటింగ్, ఎవరినెవరు చేస్తుంటారో తెలియదు చీటింగ్. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతట గాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం. మొబైల్ డేటా ఉన్న వాళ్ళు చూసుకుంటూ పోతారు. మొబైల్ డేటా లేని వాళ్ళది ఇంకొక రకంగా ఉంటుంది. దీంట్లో పక్క ఇంట్లో వైఫై ఉండి పాస్వర్డ్ తెలుసుకుంటే పైసా ఖర్చు లేకుండా ప్రపంచాన్నే గెలకవచ్చు. అంతర్గత విషయాలను బయట పెట్టుతూ అంతరించిపోతున్నాడు మనిషి మట్టుకు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతట గాలం, అరచేతిలో కొలువైంది నాశనగాలం. ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్టు, అన్నింటికి ఇప్పుడదే ఆయువు పట్టు. అభివృద్ధికి కట్టుకున్న సైబరు మెట్టు, అశ్లీలత దాని అంతరాత్మలో గుట్టు.
నమ్మరయో నటిజెన్సు తల మీదొట్టు, కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం.
తమ్మి ఏ మాట కామాట చెప్తున్నా తమ్మి, ఫోన్ గురించి అయితే లవ్ చక్కదనంగా వాడినావు తమ్మి, మస్తు మంచిగా అనిపించింది. ఇలా ఏ పోరడు చూసినా ఓలు చూసినా ఫోనే తమ్మి, పబ్జీలట ఏమోనట ఏమో పరిశాన్ ఉన్న తమ్మి. సరే కానీ మరి ఇక రాను రాను రోజులల్లో ఏం కావాలనుకుంటున్నావు, ఏందో కథ ఒకసారి చెప్పు తమ్మి మా ప్రేక్షకుల కోసం.
గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనుకుంటున్నా, అలాగే ఒక మంచి సింగర్గా ఎదగాలని కోరిక అన్న.
తమ్ముడు అతి తొందరలోనే గవర్నమెంట్ జాబ్ కొట్టి మంచి సింగర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపున కోరుకుంటున్నా తమ్మి.
Thank you.
ఒక సినిమా పాట తీసుకో తమ్మి.
ఓ తొలి పొద్దు లాంటి ముద్దు గుమ్మ పిల్లో రసగుల్లో, నా గుండె సాటు సోటంతా నీవే, నిన్ను చూడగానే నన్ను నేనే మరసిపోతీనే, నీ సోయల బడి ఆగమైతినే. ఓ తొలి పొద్దు లాంటి ముద్దు గుమ్మ పిల్లో రసగుల్లో, నా గుండె సాటు సౌటంతా నీవే, నిన్ను చూడగానే నన్ను నేనే మరసిపోతీనే, నీ సోయాల బడి ఆగమైతినే. నీ సింగారాన్ని చూసి పిల్ల బంగారమే చిన్నబోయిందే, ఎంత ముద్దొస్తున్నావే ఎంత ముద్దొస్తున్నావే. ఓ తొలి పొద్దు లాంటి ముద్దు గుమ్మ పిల్లో రసగుల్లో, నా గుండె సాటు సోటంతా నీవే. నువ్వు అట్టా ఇట్టా చూస్తే ఎట్టా జాలి సూపరాదే జర్రాన పట్ల తనువు నీ దిక్కే పడుతుందే, ప్రేమ ఏనాడో నన్ను విడిసిపోయిందే. ఓ తొలి పొద్దు లాంటి ముద్దు గుమ్మ పిల్లో రసగుల్లో, నా గుండె సాటు సోటంతా నీవే, నిన్ను చూడగానే నన్ను నేనే మరిసిపోతీనే, నీ సోయాల బడి ఆగమైతినే.
పాట అయితే మస్తు జోరుదారు పాడినావు తమ్మి. ఇంకొక పాట మంచి పాట పాడు తమ్మి.
పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి హాని చేయక వెళ్ళిపోదును గాని. పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి హాని చేయక వెళ్ళిపోదును గాని. మనిషిగా ఈ మట్టిపై అవతారమెత్తెను జన్మ, మనిషిగా ఈ మట్టిపై అవతారమెత్తెను జన్మ.
ప్రతి మనిషిలో మరో మనిషిని ఊహించనే లేదమ్మా. పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి ఏ హాని చేయక వెళ్ళిపోదును గాని. ఒకరి కోసం ఒకరని అమ్మ చెప్పిన జ్ఞాపకం, ఒకరి కోసం ఒకరని అమ్మ చెప్పిన జ్ఞాపకం, ఎవరికి వారే అనే విధంగా ఉన్నది లోకం. సాయపడటం జీవనం అని నాన్న నేర్పిన సూత్రం, సాయపడటం జీవనం అని నాన్న నేర్పిన సూత్రం. సాయమంటే స్వార్థమని ఊహిస్తా ఉన్నది ఈ జగం. చిన్నతనములో తోడబుట్టిన అన్న పంచిన స్నేహమే స్నేహమే తన ముఖముగా కట్టేసుకున్నది లోకం. పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి ఏ హాని చేయక వెళ్ళిపోదును గాని.
తమ్ముడు, ఈ పాటతోటి అయితే జీవిత సత్యం చెప్పినావు తమ్మి. పాటలు అయితే మంచి మంచి పాటలు పాడినావు తమ్మి, మస్తు కృషి చేసినావు.
Thank you అన్న.
ఇక మా ఛానల్ తరపున నీకు ఒక చిన్న చిరు సన్మానం తమ్మి. ఇట్లనే నువ్వు భవిష్యత్తులో మంచిగా మంచి సింగర్ కావాలని, ఇక నువ్వు అనుకున్న ఆ గవర్నమెంట్ జాబ్ కూడా కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తమ్మి.
Thank you అన్న.
ఇంటర్వ్యూ తీసుకున్నాం కదా తమ్మి మా ఛానల్ తరపున, మరి నీకు ఏమనిపించింది? ఒక రెండు ముచ్చట్లు చెప్పు తమ్మి మా ఛానల్ గురించి.
అన్న మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అన్న. మినిమం 60-70 కిలోమీటర్ల దూరం నుంచి మా కళాకారుల కోసం నా కోసం వచ్చినందుకు మీకు ధన్యవాదాలు అన్న. RS Creations వేదిక కళాకారుల గొంతుగా అనే నినాదంతో మా అలాంటి మట్టిలోని మాణిక్యాలని తెర వెనుక ఉన్న వాళ్ళని తెర ముందుకు తీసుకొస్తున్నారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, RS Creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
చూసిండ్రు కదా ఎట్లున్నదో, తమ్ముడు మంచి మస్తు పాటలు పాడిండులే, గట్లనే ఉంటాయి మరి. మళ్ళొక్క కళాకారునితోటి మళ్ళత్తా, అప్పటిదాకా ఉంటా మరి. దండాలు, శరణార్థులు.